గోదావరి జిల్లా కొరటూరు గ్రామానికి చెందిన కొండరెడ్లు అనే ఆదివాసీ తెగకు చెందిన కోరుకొండ సుబ్బారెడ్డి బుట్టాయిగూడెం నుంచి యార్నగూడెం మధ్యలో ఉన్న పలు ఆదివాసీ గ్రామాలకు ఆయన జమీందారుగా వ్యవహరించేవారు. స్థానిక ఆదివాసీలకు సుబ్బారెడ్డి మాటంటే వేదం. గోదావరి నదికి రెండు వైపులా కొరటూరు, కొండమతులు గ్రామాలున్నాయి. ఈ గ్రామాల మీదుగానే కలప, పత్తి వంటి వస్తువులు రవాణా జరిగేది. అయితే ఈ గ్రామాల మధ్య నుంచి వెళ్లే సరుకులపై పన్ను వసూలు చేయడం అక్కడి ఆదివాసీ గ్రామ పెద్దల హక్కుగా ఉండేది. కొరటూరు జమీందారు సుబ్బారెడ్డికి కూడా 1852 వరకు ఇక్కడ పన్ను వసూలు చేసేవాడు. అందులో సగ భాగాన్ని నదికి అవతల వైపు ఒకప్పటి తూర్పుగోదావరి జిల్లాలో భాగమైన కొండమతులు గ్రామ పెద్ద అయిన రామారెడ్డి అతని తదనంతరం అతని కొడుకు లింగారెడ్డికి వాటాగా ఇచ్చేవాడు. అయితే సుబ్బారెడ్డిని దెబ్బతీయడానికి ఆయన ప్రధాన ఆదాయ వనరైన గోదావరి రవాణా వ్యవస్థపై పన్ను వసూలను బ్రిటిష్ సబ్ కలెక్టర్ నిలిపివేశాడు. దాంతో సుబ్బారెడ్డికి బ్రిటిషర్ల పట్ల వ్యతిరేకత మొదలైంది. మరోవైపు దేశమంతా బ్రిటిషర్ల దాష్టీకం పెరిగిపోతోంది. 1857లో పీష్వా నానాసాహెబ్, ఝాన్సీ లక్ష్మీభాయ్, తాంత్రియా తోపే వంటి వారి ఆధ్వర్యంలో తిరుగుబాటు మొదలైంది. అయితే ఆ తిరుగుబాటు గురించి దక్షిణాదిన పెద్ద ఎత్తున వదంతులు వ్యాపించాయి. ఆ తిరుగుబాటు విజయవంతమై కంపెనీని ఉత్తర భారత సైనికులు తరిమివేస్తారంటూ వచ్చిన వదంతులను చాలామంది నమ్మారు. సుబ్బారెడ్డి ఆంగ్లేయులపై కోపంగా ఉన్న సమయంలోనే కొచ్చెర్లకోట రామభద్రమనే కలప వ్యాపారి తనను కలిశాడు. అతనికి 1857 సిపాయిల తిరుగుబాటు గురించి చెప్పాడు. బ్రిటిష్ వారికి వ్యతిరేకంగా పోరాడమని ప్రోత్సహించాడు. దాంతో నాగవరం కోటను దక్కించుకున్నాడు సుబ్బారెడ్డి. అయితే నాగవరం కోటను తిరిగి స్వాధీనం చేసుకునే ప్రక్రియలో సుబ్బారెడ్డిపై బ్రిటిషర్లు 2500 బహుమతిని ప్రకటించారు. కొందరు స్థానికులే స్వార్థంతో ఆలోచించి సుబ్బారెడ్డి గురించి బ్రిటిషర్లకు సమాచారమిచ్చారు. దాంతో 1858 జూన్ 11న బ్రిటిషర్లు సుబ్బారెడ్డిని నిర్బంధించారు. విచారణ సందర్భంగా నానాసాహెబ్ ఆదేశాల మేరకే తాను స్వాతంత్ర సంగ్రామంలో పాల్గొన్నానని, తాంత్యా తోపే తనకు స్ఫూర్తి అని సుబ్బారెడ్డి నిర్భయంగా చెప్పాడు. ఢిల్లీ స్వాధీనానంతరం నానాసాహెబ్ దక్కనుకు వస్తారని, ఎవరైతే బ్రిటిషర్లకు వ్యతిరేకంగా పోరాడతారో వారికి బహుమతులిస్తారని చెప్పారు. దాంతో కలవరపడిన బ్రిటిషర్లు ఆయనకు ఉరిశిక్ష విధించి అక్టోబర్ 7న ఉరిశిక్షను అమలు చేశారు.
ఆయనతో పాటు కోర్ల సీతారామయ్య అనే సహచరుడికి మరణశిక్ష విధించిన బ్రిటిష్ ప్రభుత్వం మరో 35 మంది ఆదివాసీయులకు యావజ్జీవ శిక్ష విధించి గుంటూరు సెంట్రల్ జైలుకు పంపించింది. మరో 8 మందికి మరణశిక్షను, ఇంకో 8 మందికి అండమాన్ ద్వీపాంతరవాస శిక్షను విధించింది. సుబ్బారెడ్డి సాగించిన పోరాటం తరువాతి కాలంలో ఆంధ్రాలో అనంతర పోరాటాలకు పునాదిగా నిలిచింది. కోరుకొండ సుబ్బారెడ్డి సాగించిన పోరాటం బ్రిటిషర్లను ఎంతగానో భయపెట్టింది. దాంతో ఆయనకు ఉరిశిక్ష అమలు చేయడంతో సంతృప్తి చెందని బ్రిటిష్ పాలకులు ఆయన శరీరాన్ని ఒక ఇనుప పంజరంలో ఉంచి రాజమండ్రి కోటగుమ్మం వద్దే వదిలేశారు. 1858 నుంచి 1920 వరకు ఆయన అస్థిపంజరం అలాగే ఆ ఇనుప పంజరంలో ఉందంటే బ్రిటిషర్ల కర్కసత్వం అర్థం చేసుకోవచ్చు. ప్రజల్లో తమకు వ్యతిరేకంగా తిరుగుబాటు చేస్తే పర్యవసనాలు దారుణంగా ఉంటాయని చెప్పడం కోసం బ్రిటిషర్లు ఈ కార్యక్రమానికి పాల్పడ్డారు. అయితే బ్రిటిషర్లు ఆశించినట్టు ఆయన సంచి ప్రజల్లో భయాన్ని రేకెత్తించే బదులు స్వాతంత్ర కాంక్షను రగిలించింది.